Hi friends, welcome to my channel. మా ఛానల్ ఎస్ఎస్ ప్రాపర్టీకి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మీ గురించి ఒక మ్యాంగో గార్డెన్ తెచ్చాను ఈరోజు, టూ ఎకర్స్. ఇది బీటీ రోడ్, బీటీ రోడ్ నుండి ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపల రావాలండి నక్షపాట. ఈ నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇది గేటు, ఈ గేట్లోకి వెళ్ళి లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇది మ్యాంగో గార్డెన్ అండి, టూ ఎకర్స్. ఒక బోర్ ఉంది, ఒక బోర్ ఉంది. మొత్తం స్కోర్ బిట్ ఉంటుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ వచ్చేసి ఈ రకంగా ఉంటుంది. బోర్ అక్కడ ఉన్నదండి, ఆ మూలకు, ఆ మూలకు ఉంటుంది. ఇట్లా స్కోర్ బిట్టు మొత్తం ఈ రకంగా ఉన్నాయి. చెట్లు డ్రిప్ వేసినే ఉన్నాయి. ఇది లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్ కిందకి వస్తుందండి. ల్యాండ్ వచ్చేసి టూ ఏకర్స్ అగ్రికల్చర్ గుట పని చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మ్యాంగో గార్డెన్. ఈ మ్యాంగో గార్డెన్లో కూడా మధ్యలో ఇది వేసుకోవచ్చండి, మనకు ఏం బి వేసుకోవచ్చు. ఇది ఇట్లా కాయలు అవుతున్నాయి, ఈ రకంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకు లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహిర్ మండల్. ఇది మన ఓఆర్ఆర్ నుండి ఎయిటీ కిలోమీటర్స్ అయితే, జహీరాబాద్ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అవుతుంది. ఈ ల్యాండ్ వచ్చేసి sixty five lakhs per acre అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఓకేనా ఫ్రెండ్స్.